కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలోని మాధవరం తాండాలో 40 లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం, 17.50 లక్షల రూపాయలతో నిర్మించిన వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనం, 21.80 లక్షల రూపాయలతో నిర్మించిన ఆర్బీకే భవనాలను మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ప్రారంభించారు.
ఇంతకుముందు ఈ గ్రామంలో సర్పంచ్ అనేది ఉండేది లేదు. ఈ గ్రామాన్ని చిన్న గ్రామం అని మీరు పక్క గ్రామం మాధవరం పోయి సర్పంచ్ గెలిపించుకునే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో ఆ సర్పంచ్ దగ్గర పోయి మీరు పని చేయించుకునే పని ఏమిటేది అప్పట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ సచివాలయాలు పెంచాలి, చిన్న గ్రామాలైనా సర్పంచ్ ఉండాలి గ్రామాల్లో అని కూడా చెప్తే తక్షణమే ఎం తాండా ఈ గ్రామాలన్నీ, అలాగే సింగరాజపల్లి తాండా, ఇంకా కొన్ని కోతాల మండలం ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి దగ్గర దగ్గర 22 పంచాయతీలు పెంచడం జరిగింది. ఇవన్నీ జగన్మోహన్ గారి దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో అన్ని రకాలుగా సచివాలయం అయితేమి, ఆరోగ్య అంటే హెల్త్ సెంటర్ అయితేమి, మీకు రైతులకు ఇబ్బంది లేకుండా మండలానికి పోకుండా ఈ గ్రామంలోని ఎరువులు కావాలని ఏం కావాలని ఇక్కడే మీరు బుక్ చేసుకోవడానికి ఇవన్నీ సచివాలయాలు ఈ గ్రామంలో రావడం జరిగింది. ఇలాంటివన్నీ ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఎవరైనా అంటే మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే మహిళలు కూడా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నేను 9 పథకాలు ఇస్తాను, తప్పకుండా పథకాలు అమ్మఒడి అయితే చేయూత అయితే ఆశ్రయం.